అసలు నూనె వాడకుండా టమాటా పచ్చడి చేసేయచ్చు, నమ్ముతారా మీరు? చుక్క నూనె కూడా వాడకుండా, మిక్సీ పట్టే పని లేకుండా, రోట్లో రుబ్బే పని లేకుండా, రోట్లో రుబ్బే టేస్ట్ వచ్చేలాగా టమాటా పచ్చడి చేయబోతున్నాను. అది కూడా పక్కా పల్లెటూరు పద్ధతిలో చేయబోతున్నానండి. అర కేజీ టమాటాల పచ్చడికి అయితే కొలత చూపిస్తున్నాను నేను. అర కేజీ టమాటాలని బాగా క్లీన్ చేసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. పది పన్నెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని పక్కన ఉంచుకున్న తర్వాత వేరే బాండీలో ఈ కట్ చేసుకున్న టమాటాలు పచ్చిమిరపకాయలు వేసేసుకొని దాంట్లోనే టేస్ట్ తగ్గ రాళ్ళుప్పు, కొద్ది చింతపండు, కొద్ది జీలకర్ర, కొన్ని ఎల్లుల్లిపాయలు, కొద్ది కరివేపాకు వేసి ఇవన్నీ ఉడికేంత వరకు కొన్ని నీళ్ళు పోసుకొని మూత పెట్టి చిన్న మంట మీద స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. అయితే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మొత్తం ఉడికిపోయిన తర్వాత పప్పు గుత్తితో కానీ లేదా ఇలా స్మాషర్తో కానీ మదిపేసుకుంటే అచ్చం రోట్లో రుబ్బినట్టే వస్తాయి. ఉల్లిపాయలు ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మొత్తం మదిపేసుకున్న తర్వాత అక్కడక్కడ పంట కింద తగులుతూ టేస్ట్ బాగుంటుంది. రోట్లో రుబ్బినప్పుడు ఎలా అయితే అన్నం రోట్లో వేసి కలుపుకుంటామో అలాగే ఈ దాకలో వేసి అన్నం కలిపేసుకోవడమే. ఒక్కొక్క ముద్ద పెట్టుకుంటే టేస్ట్ అద్దిరిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంది. బాయ్.